నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటుంది, రెండు నెంబర్లకి ఫోన్ చేయండి. నేను ఈరోజు 10వ తారీఖు సార్, ఆగస్ట్ నెల 2025. టైం వచ్చి కరెక్ట్గా 4:45 అయింది సార్. ఇప్పుడు నేను కలకత్తాలో ఉన్నాను. కలకత్తాలోనే ఈ కారు నేను వీడియో తీస్తున్నాను సార్. నేను ఇచ్చే ప్రతి కారు కలకత్తా నుంచి ఇస్తాను. మొదటిసారి మీరు చూస్తున్నట్లయితే జస్ట్ సార్ మీకేం ఖర్చు అవ్వదు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు మోటివేషను, నాకు సపోర్ట్ చేసినట్లు అవుతుంది. అలాగే ఇప్పటివరకు చేసినటువంటి సబ్స్క్రైబర్స్కి, లైక్ చేసినటువంటి వారికి, కామెంట్ చేసిన వాళ్ళకి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much sir. Me support నాకు ఎంతగానో స్ట్రెంత్ సార్. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు సార్. చాలామంది ఎవరైనా డౌట్ అయితే మాకు ఫోన్ చేయమనండి, మేము చెప్తామంటున్నారు. ఫోన్ చేసి కాన్ఫరెన్స్ పెడితే సుబ్రహ్మణ్యం గారికి మీరు 10 లక్షలు వేస్తారా, 5 లక్షలు వేస్తారా, మీ ఇష్టం, వేయండి సార్, మేము ఉన్నాం అని అంతగా చెబుతున్నారంటే సార్ నిజంగా మీ అందరికీ చాలా నా మీద ఉన్న నమ్మకానికి thank you so much. ఎంతకంటే మీకు నేను ఏం చేయలేను, మంచి కార్లు ఇవ్వడం తప్ప. మంచి కార్లు ఇస్తాను సార్. ఈరోజు ఎస్ క్రాస్ పెట్టాను, number 1 vehicle sir, Delta vehicle, middle variant, చాలా బాగుంది. Up to date showroom track sir, up to date showroom track. మన లాస్ట్ సర్వీస్ 25 ఏప్రిల్ అయింది. డీజిల్ వెహికల్ చాలా బాగుంది. Smart hybrid S Cross Nexon sir, చాలా చాలా బాగుంటుంది సార్. ప్రీమియం హ్యాచ్ బ్యాక్ car అది. మరి అలాంటి కారు కూడా చాలా ఫోన్లు వచ్చినాయి, బట్ ఎవరు తీసుకుంటారో తీసుకోండి, క్వాలిటీ ఉంది. ఇప్పుడైతే మీ ముందుకి Hyundai i20 white colour చాలామంది అడుగుతున్నారు సార్. తక్కువ తిరిగిన వెహికల్, 49,000 తిరిగింది, original sir, first owner, original sir, bumper to bumper original అని చెప్పను, బట్ టచ్అప్లు అయినాయి సార్. టచ్అప్లు చిన్న చిన్న బంపర్స్ అక్కడక్కడ టచ్అప్లు అవుతాయి, కానీ ఇప్పుడైతే ఏమి లేదు, క్వాలిటీ ఉంది సార్, క్వాలిటీ ఉంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ చెక్ చేశాను, సస్పెన్స్ బాగుంది, స్టీరింగ్ గేర్ బాక్స్ అన్నీ బాగున్నాయి, క్వాలిటీ ఉంది, చాలా బాగుంది సార్ కార్ అయితే. మీకు steering controls, Asta optional sir, దృష్టి పెట్టుకోండి. మీకు ఆస్టాకి ఆస్టా ఆప్షనల్ తేడా ఉంటుంది. ఆస్టా కీ స్టార్ట్ వస్తుంది, ఆస్టా ఆప్షనల్ పుష్ స్టార్ట్ వస్తుంది. ఇది పుష్ స్టార్ట్, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి మీకు, ఎలక్ట్రికల్ ORVM వస్తుంది, డీఫాగర్, రియర్ వైపర్ వస్తుంది. బాగుంది కారు, 49,000 తిరిగింది, first owner car, original car. Car ఎప్పటికప్పుడు రూపాయి పెట్టుబడి లేదు, హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్, దీని ప్రైస్ 3,80,000 సార్. కారు అయితే సూపర్ సార్. <coughs> సారీ, 3,80,000 సార్, బార్గెన్ ఏం లేదు. మీకు ఎన్ఓసి 12,000 రూపాయలు ఓనర్ గారు పెట్టుకుంటారు. నాకు కమిషన్ మాత్రం 15,000 ఇవ్వాలి, ట్రాన్స్పోర్ట్ 15, 16,000, ఓ 1000 తేడాలో ఉంది. 15, 16,000 ట్రాన్స్పోర్ట్ సార్. దీనికి ట్యాక్స్ సుమారుగా 70 నుంచి 75, ఒక 5,000 అటు ఇటులో వస్తుంది సార్. కాబట్టి మీరు పూర్తిగా వీడియో చూడండి. వీడియోలో నేను ఇక్కడ నుంచి ఖచ్చితంగా ట్యాక్స్ కూడా క్యాలిక్యులేషన్ చేసి చెప్తాను, కొన్ని కొన్ని మర్చిపోతున్నాను కాబట్టి మళ్ళీ ట్యాక్స్ ఎంత వస్తుందని దయచేసి అడగొద్దు, వీడియో పూర్తిగా చూడండి. కార్ అయితే సూపర్గా ఉంది, చూపిస్తాను సార్.
Thank you sir, thank you so much. Genuine Cars AP మీరు అందరూ అభిమానిస్తున్నందుకు మీకు వేలాది మీకు thank you, thank you, thank you sir. Quality front profile చూడండి, ఎక్కడ డెంటింగ్ స్క్రాచెస్ ఏం లేదు. నెంబర్ బోర్డు క్రాక్ ఇచ్చింది, నెంబర్ బోర్డు ఎలాగా మీరు మార్చేసుకుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు సార్. రైట్ సైడ్ ప్రొఫైల్ చూడండి, అలాయ్ వీల్స్ బాగున్నాయి, అలాయ్ వీల్స్ బాగున్నాయి. రైట్ సైడ్ చూడండి ఒకసారి, రైట్ సైడ్ ప్రొఫైల్ అంతా కూడా బాగుంది, స్క్రాచ్ ఎక్కడ ఏమి లేవు. Okay sir. Front tyre 80% ఉంది సార్. అపోలో టైరు ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, 80% అబవ్ ఉంది sir tyre. Electrical ORM sir, keyless entry, key Mera pass high, key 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 చాబీ
মাত্র 20 টাকায় নিচ্ছি আমরা মৌসুমি লেবু রস করার মেশিন।
ఇంకో sir, keyless entry. Seat cover ఇది కొద్దిగా టైట్ చేసుకుంటే సరిపోతుంది సార్, ఇదేం పర్లేదు, జస్ట్ అలా టైట్ చేసుకుంటే అదేం చేయరు, ఇంకా అంత చేసే సార్ కాదు నేనా. సీట్ కవర్స్ అయితే బాగున్నాయి సార్. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ ఉంది, company fitted music system, safety పరంగా ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Dual colour dash board, dual colour side pads బాగున్నాయి, chrome finishing, electrical ORM, side left right mirror adjustment, central locking, glass locking, 4 power windows, door pads చాలా నీట్గా ఉన్నాయి సార్. ఒరిజినల్ సార్, డోర్స్ ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ అవ్వలేదు. మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి వచ్చిన పేస్టింగ్, రోబో పంచింగ్ అలాగే ఉంది సార్. డోర్స్ ఎక్కడ కూడా మారలేదు, ఒరిజినల్ కోడ్తో అలాగే ఉంది. పిల్లర్స్ అన్నీ బాగున్నాయి sir. Front glass original, steering చాలా బాగుంది. మీరు ఏమైనా లెదర్, ఇది ఆల్రెడీ వేసి ఉంది, లెదర్ మీరు వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఫ్లోర్ మ్యాట్ ఉండదు ఇక్కడ, ఫుల్ మ్యాట్ అంటారు కదా, అది ఉండదు సార్. గ్లాస్ ఒరిజినల్ సార్, ఈ glass original, pillar glass original, rear vent ఉంది. సీట్ కవర్స్ చాలా బాగున్నాయి, సీట్ కవర్స్ బాగున్నాయి సార్. వెనకాల మ్యాటీలు కూడా బాగున్నాయి. Right side back door sir ఇది. ఓకే సార్, టాప్ చూడండి, టాప్ కూడా ఎక్కడ డెంటింగ్లు కానీ ఏం లేదు. ఇది వెనకాల టైర్ సార్, ఈ ఒక్క టైరు కంపెనీ నుంచి వచ్చింది, అలా ఉంచేసారు, మరి ఎందుకు మార్చలేదో నాకైతే తెలీదు. ఈ టైర్ ఒకటి మీరు 10% ఎంత ఉందో మార్చుకుంటే సరిపోతుంది, అపోలో టైర్.
Sir Asta sir, petrol engine VTVT i20 Hyundai. Okay sir, under body కూడా చూపిస్తాను మీకు. కొన్ని కార్లకి మర్చిపోతున్నాను తప్ప నేను చెక్ చేస్తాను సార్, నేను కిందకి వెళ్ళి అన్నీ చెక్ చేస్తాను. డీఫాగర్ వైఫర్ ఉంది, టాప్ అంతా కూడా బాగుంది సార్. డిక్కీ ఎక్కడ రీప్లేస్మెంట్ అవ్వలేదు, ఎక్కడ కూడా దెబ్బలు ఏం తగలలేదు సార్. డిక్కీ అంతా ఒరిజినలే సార్. ఫ్రేమ్ అంతా బాగుంది సార్, ఫ్రేమ్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదు, ఫ్రేమ్ అంతా బాగుంది. ఇక్కడ స్టెప్ని దిక్కు బూట్ అంతా బాగుంది సార్. మొత్తం గాలి వెళ్ళక చెమట పట్టింది సార్, అంతే బాగుంది సార్. ఎక్కడ రస్ట్ కానీ ఏం లేదు, బాగుంది. స్టెప్ని అయితే మాత్రం 40% స్టెప్ని ఉంది, అపోలో కంపెనీ నుంచి వచ్చిందే సార్. ఓకే, కార్ అంతా బాగుంది సార్. i20 quality ఉంది, ఇంజిన్ బాగుంది, సస్పెన్స్ బాగుంది, గేర్ బాక్స్ బాగుంది. ఇక్కడ ఇది పగిలింది సార్, ఇది నేను సార్కి చెప్పాను, చూద్దాము అన్నారు, అంతేగాని కన్ఫర్మ్ చెప్పలేదు సార్. ఈ లైట్ ఇది ఏ పగులుతాయి సార్, ఇది మార్పించేద్దాం సార్, ఇది అడిగి చేయించేస్తాను గట్టిగానే. ఇది మాత్రం కొత్తది వేసిస్తారు, మీరేం టెన్షన్ పడకండి. చిన్న చిన్న స్క్రాచ్ ఏంటనుకున్నారు, ఈ ప్రతి కారుకి ఇక్కడ ఉంటుంది. ఏంటంటే వెనకాల నుంచి వచ్చి ఇలా తగిలించేటప్పుడు ఫైబర్ కదండి, ప్లాస్టిక్ కదా, ఇది ఇక్కడ ఇలాగ నొక్కినప్పుడు ఇక్కడ పెయింట్ పైన లేరు ఎయిర్ గ్యాప్స్ వస్తుంటాయి. ఓకే సార్, క్లియర్గా చూపించేస్తున్నాను మీకు ఉన్నది ఉన్నట్టుగా మరి, ఎందుకంటే మీరు నన్ను తర్వాత ఇంకా ఒక మాట కూడా అనకూడదు అనే ఉద్దేశంతో. ఓకే సార్. సరే, వెనకాల టైరు ఇది అయితే మీకు 50-60% ఉంది సార్ టైరు. కొంతమంది పిచ్చి పనులు చేస్తుంటారు సార్, ఏ టైర్ బాగాలేదో ఆ టైరే మార్చుకుంటారు తప్ప సెట్ వైజ్లో వేసుకోరు సార్. ఒరిజినల్ గ్లాసులు అండి, వెనకాల గ్లాసు ఒరిజినల్ సార్. గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్, మీకు చూపించాను, చెప్తున్నాను, నేను చూశాను, చెక్ చేశాను, అన్ని గ్లాసులు ఒరిజినల్, ఏది కూడా గ్లాస్ మారలేదు. Left side back door sir, doors అయితే టైట్గా చక్కగా ఉన్నాయి సార్.
బాగుంది సార్ కారు. మరి i20 S cross అయితే అదిరిపోయింది సార్ కారు, చాలా బాగా నచ్చింది సార్. కెఫీనే బ్రౌన్ అట్టండి దాని కలరు, సూపర్గా ఉంది సార్ కారు అయితే. సర్వీస్ రికార్డ్ ఏకదమ్ సూపర్ సార్. బ్రాకెట్స్ అన్నీ ఒరిజినల్ సార్, ఎక్కడ ఏమి ఓపెన్ చేసినట్టు చిన్న మచ్చ కూడా లేదు. ఓకే సార్, పిల్లర్స్ అన్నీ చెక్ చేశాను, బాగున్నాయి. డోర్ అంతా ఒరిజినల్ సార్. ఈ టైర్ అపోలో టైర్, ఇది కూడా మీకు 80% ఈజీగా ఉంది సార్. ఒక టైర్ వేసుకుంటే సరిపోతుంది, లేదా రెండు టైర్లు వేసుకుంటే ఇంకా మంచిది. బాగున్నాయి సార్, ఒక టైర్ వేసుకుంటే సరిపోతుంది, మీకేం ప్రమాదం ఏం కాదు. ఓకే సార్, క్వాలిటీ అంతా కూడా బాగుంది. ఎవరికైనా నచ్చితే చూడండి. 2015 డిసెంబర్ రిజిస్ట్రేషన్ సార్. ఒక్క నెల అవుతే 2016 అని మీరు లెక్కేసుకోండి. ఓకే సార్, స్టార్ట్ చేస్తాను సార్. స్టార్ట్ చేసి మీకు ఇంజిన్ రూమ్ కూడా చూపిస్తాను. Bonnet coal sir, keyless entry, single సెల్ఫ్లో స్టార్ట్ అయింది సార్. 49,300 తిరిగింది సార్. ఇక్కడ ఎవరో ఆయిల్ కొట్టించుకుంటలేదు సార్. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఏసీ చిల్లుగా ఉంది సార్, చెక్ చేశాను. Right to left mirror folding working sir. Rear camera ఉంది sir, back camera, lights working, horn బాగుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. గేర్ షిఫ్ట్ బాగుంది సార్, క్లచ్ బాగుంది. ఓకే సార్, స్టీరింగ్ కూడా స్మూత్గా ఉంది సార్. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. చలో,
बंद कर दो, बंद कर।
ఇవాళ ఎండ చాలా విపరీతంగా ఉంది సార్. చాబీ అందరూ సార్ చూడండి, ఇంజిన్ రూమ్ చూడండి sir. Bonnet original sir, bonnet original, పేస్టింగ్తో original పంచింగ్తో ఉంది. ఎక్కడ కూడా టాకాలు ఏమి కూడా మీకు పంచింగ్ టాకాలు ఎక్కడ రిలీజ్ అవ్వలేదు, సౌండ్లు ఏమి రావు. యాప్రాన్ పేస్టింగ్తో ఒరిజినల్గా ఉంది సార్. ఎంత కూడా పట్టి అంత okay. Right side apron pasting original sir, ఎక్కడ కూడా యాప్రాన్స్ డిస్టర్బ్ అవ్వలేదు.
ఇంజిన్ ఆయిల్ కూడా బాగుంది. ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉంది సార్. నేను చూపిస్తాను. బెల్ట్ దగ్గర పెడుతున్నానంటే అక్కడే మనకు తెలుస్తుంది. సౌండ్ ఏం లేదు సార్, చాలా బాగుంది. 2024 బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ వేశారు. జనవరి 2024లో వేశారు. బ్యాటరీ కూడా సంవత్సరం అయింది. బ్యాటరీ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇంజిన్ అంతా కూడా చాలా స్మూత్గా ఉంది సార్. ఇంజిన్ బాగుంది సార్. కారు చాలా క్లియర్గా ఉంది. బంద్ కరో సార్. ఓకేనా సార్? చూడండి. Thank you so much for watching sir. Subscribe చేయండి, లైక్ చేయండి sir. 2015 December registration Hyundai i20 Asta optional top end vehicle, push start, alloy wheels, quality ఉన్న వెహికల్ సార్. 49,000, 50,000 లోపు తిరిగినటువంటి వెహికల్ సార్. 3,80,000 final price. Commission, transport, tax extra. Full amount కట్టాలి. కడితేనే కారు బయలుదేరుతుంది sir. Thank you so much. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రమేష్ గారికైనా నాకైనా ఫోన్ చేయండి సార్. నమస్తే సార్. Thank you.